అందరూ నమస్కారం అండి. అతి తీవ్రమైన తుఫానుగా మిగ్జామ్ని శాస్త్రవేత్తలందరూ కూడా గుర్తించారు. ఒక గంట క్రితం బాపట్లో తీరం దాటి ఇంకొక 2-3 గంటలు తీవ్రత ఉంటుందనేది అధికారులందరూ కూడా అప్రమత్తం చేస్తూ ఈ రోజున వాతావరణ శాఖ ప్రత్యేకంగా బాపట్ల, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లా సుమారు 7 జిల్లాలకి రైతులకి అపార నష్టం కలిగే విధంగా, సామాన్యులు కూడా ఇబ్బంది కలిగే విధంగా పరిస్థితులు ఉంటాయని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా మన ప్రాంతంలో అనేక మంది రైతులు ప్రభుత్వం నిర్లక్ష్యం వలన, చేతగానితనం వలన నీరు అందించలేని పరిస్థితిలో డెల్టా ప్రాంతంలో మన రైతాంగం అంతా కూడా సొంతంగా మోటార్లు పెట్టుకుని మరి నీరు తోడుకుని ఈ పంటను కాపాడడం కోసం ఎంతో కష్టపడ్డారు. చేతికి పంట వచ్చే సమయంలో ఇటువంటి దురదృష్టమైన పరిస్థితి రావడం చాలా బాధ కలిగిస్తుంది. మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నిన్న ప్రకటన చేశారు. తప్పకుండా జనసేన పార్టీ నుంచి మేము ఎప్పుడు కూడా అండగా నిలబడతాం. రైతాంగాన్ని కాపాడుకునే విధంగా, ఒక భరోసా నింపే విధంగా, ఒక ధైర్యం నింపే విధంగా మా గ్రామాల్లో ఉన్న మా జన సైనికులు, మా పార్టీ నాయకులు అందరూ కూడా అప్రమత్తమై రైతాంగానికి మా వంతు మేము సహాయాల సహకారాలు అందించడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటానని సందర్భంగా తెలుపుకుంటున్నాను. తెనాలి మండలంలో సుమారు 15,000 ఎకరాలు వరి పంట, కొల్లిపర మండలంలో 18,000 వరి పంట. నాకు తెలిసినంతవరకు గత 2-3 రోజుల నుంచి నేను పర్యటిస్తున్నప్పుడు నేను చూసింది ఖచ్చితంగా పూర్తిగా నష్టం అయ్యే పరిస్థితులు. ఏదో పాపం రాత్రి పగలు కష్టపడి కొంతవరకు కోత చేయడానికి, కోతల కార్యక్రమంలో పాల్గొనడానికి రైతులు ఎంతో కష్టపడ్డారు. కానీ అది 10% కూడా దాటి ఉంటుంది అనుకోవడం. ఆ 10%లో కూడా ఎంతమంది చివరికి మిల్లర్లకు అమ్ముకోగలిగారో మనం చెప్పలేం. కాబట్టి దయచేసి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరిని వదిలి, గతంలో నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక సందర్భంలో చెప్పాను, వీళ్ళంతా నిర్లక్ష్యంగా వ్యవహరించారంటే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనకి సంబంధించిన రైతు బీమా పథకం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. ఒక్క రూపాయి. రైతునేమో మీరు కట్టద్దు మేము కడతామని చెప్పారు. అపారమైన నష్టం కలిగించారు. ఈ సంవత్సరం రబీలో అసలు గత సంవత్సరం కేంద్ర ప్రభుత్వం 447 ఎకరాల కోట్ల రూపాయలు ఇచ్చింది. ఖరీఫ్లోనేమో 670 ఎకరాలు ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం ఇవ్వాల్సిన వాళ్ళ వాటా రూపాయి కూడా ఇవ్వకపోవడం వలన ఈ సంవత్సరం వర్తించదని చెప్పి ఒక నిర్ణయం తీసుకుని కేంద్ర ప్రభుత్వం ఈ ఫసల్ బీమా యోజన వర్తించకుండా చేసిన అజ్ఞాని మన ముఖ్యమంత్రి.
అంటే 16 మంది రైతులకి కడప, కర్నూలు, ప్రకాశం జిల్లాలో ఈ బీమా పథకం వర్తించింది గత సంవత్సరం. కేవలం 16 మంది రైతులు. అంటే నిజంగా చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది నాకు. వాళ్ళు ప్రీమియం మొత్తం కట్టింది 1,42,000 రూపాయలు. ఆ 1,42,000 రూపాయల్లో కూడా ప్రీమియం కట్టింది రైతులు 40,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 51,000 రూపాయలు. అసలు ఎంత దారుణంగా వీళ్ళు వ్యవహరించారంటే, ఖరీఫ్లో ఈ విధంగా నష్టం కలిగించినప్పుడు రబీలో సున్నా, గుడ్డు సున్నా, ఒక్క రూపాయి కూడా కట్టలేదు. బీమా పథకం ఒక్క రూపాయి కూడా కట్టలేదు. అసలు ఏమైపోతారు రైతాంగం? ఇంత నష్టం కలుగుతున్నప్పుడు మీరు గతంలోనేమో మీ నిర్లక్ష్యం వలన ఎప్పుడు ఊహించని విధంగా దాదాపు 7 జిల్లాల్లో కరువు పరిస్థితులు తీసుకొస్తే కరువు మండలాలు డిక్లేర్ చేయడానికే మీరు వెనకడుగు వేశారు. నష్టం జరుగుతున్న రైతాంగాన్ని కాపాడడానికి అర్జెంటుగా మీరు కరువు మండలాలుగా ప్రకటించమని చెప్తే ఈ ప్రభుత్వం ప్రకటించలేదు. 460 మండలాల్లో కేవలం 100 మండలాలనే వాళ్ళు ప్రకటించారు, 103. మరి ఈ రోజున ఇంత తుఫాన్ వచ్చిన తర్వాత దయచేసి janasenaparty నుంచి మేము రిక్వెస్ట్ చేసేది, ఈ రైతాంగానికి ఒక భరోసా ఇవ్వడానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు పడిన కష్టాలు, మీ నిర్లక్ష్యం. ఎందుకంటే కనీసం మన పొలాల్లో ఉన్న నీరు డ్రైనేజ్ కాలువల్లో పోయలేని పరిస్థితి. ఎందుకంటే మీరు మరమ్మతులు చేయలే కాబట్టి ఆ వర్షపు నీరు ఆ విధంగానే అక్కడ నిలకడగా ఉండిపోతుంది. రైతుకు అపార నష్టం కలుగుతుంది. దాన్ని ఖచ్చితంగా ప్రతి రైతుకి 20,000 రూపాయలు ఆర్థిక సాయం ఈ ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుని వీళ్ళు చేసిన పొరపాట్లకి రైతాంగాన్ని కాపాడే విధంగా 20,000 రూపాయలు తక్షణ ఆర్థిక సాయం ఎకరం చొప్పున అందించాలి రైతులకి. అదేవిధంగా బీమా పథకాన్ని ఎట్లాగో మీరు సర్వనాశనం చేశారు కాబట్టి, రూపాయి కూడా మీరు కట్టలేదు కాబట్టి, బీమా పథకంలో ప్రీమియం కట్టాల్సిన బాధ్యతను కూడా మీరు విస్మరించారు కాబట్టి ఖచ్చితంగా ప్రతి గింజ కూడా ఎవరైతే పాపం కష్టపడి కోసుకున్నారో అందులో కూడా మళ్ళీ నష్టపోయే వాళ్ళు హడావుడిగా మెషిన్లు, యంత్రాలు తీసుకొచ్చి, కోత మెషిన్లు తీసుకొచ్చి వాళ్ళు అధికంగా ధరలు ఇచ్చి పాపం వాళ్ళు కష్టపడి ఏదో విధంగా పంటను కాపాడుకుందామని చేసిన ప్రయత్నాన్ని మీరు ఒక మంచి భావనతోటి గౌరవించి ఆ రైతాంగానికి ఈ ముఖ్యమంత్రి ప్రతి గింజ కొనే విధంగా చర్యలు చేపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు ఇచ్చిన 2 కోట్ల రూపాయలు ప్రతి జిల్లాకి దేనికి చాలదు. అందులో కూడా భయంకరమైన అవినీతి అనేక సందర్భాల్లో మా దృష్టికి వచ్చినాయి. ఆర్డీఓలు, సబ్ కలెక్టర్లు, కలెక్టర్లు ఏ విధంగా రైతులకు అందించాల్సిన ఈ ఆర్థిక సహాయాన్ని కూడా పంట నష్టం అప్పుడు కానివ్వండి, లేదా ధాన్యం కొనుగోలు విషయంలో కానివ్వండి, ఎంత దారుణంగా వీళ్ళు అవినీతి పాల్పడ్డారో ఆ విషయాలన్నీ కూడా బయటకు వచ్చినాయి. కానీ ఇది సందర్భం కాదు. నేను janasenaparty తరఫున డిమాండ్ చేస్తున్నాను, రాష్ట్రంలో ఈరోజు నెలకొన్న ఈ పరిస్థితుల్ని బాధ్యత ఖచ్చితంగా ముఖ్యమంత్రియే స్వీకరించాలి. కాబట్టి పొరపాటు చేసింది వాళ్ళు, నిర్లక్ష్య వైఖరి, అసమర్థత వలన కనీసం బీమా పథకానికి వీళ్ళు ఆ రుసుము చెల్లించలేదు కాబట్టి ఈరోజు రైతు అపారమైన నష్టం కలుగుతోంది. దానికి ముఖ్యమంత్రి, ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకుని తక్షణ ఆర్థిక సహాయంగా ఎకరానికి 20,000 రూపాయలు ప్రతి రైతుకి, ఈ వరి పంట నష్టం జరిగిన ప్రతి రైతుకి అందించాలని, ఎంతవరకు కోతలైనాయో ఆ కోతలు కూడా చూసి ధాన్యం కొనుగోలు విషయంలో ఖచ్చితంగా రైతుకి సహాయ సహకారం అందించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను.